Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు మీకు నేను 3+2 sofa recliner model చూపించబోతా ఉన్నాను. ఇది రేపు మార్నింగ్ ఏరియాలో గుంటూరులోని గోరంట్ల ప్రాంతంలో డెలివరీ అయిపోతున్నాం. మీకు ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇది ఒక త్రీ సీటర్. ఈ త్రీ సీటర్ సోఫా అంటే రెక్లైనర్ మోడలే కానీ ఇందులో ఎటువంటి రెక్లైనర్ మషిన్ అమర్చబడి లేదు. ఇది ఒక టూ సీటర్. ఈ టూ సీటర్ కూడా రెక్లైనర్ మోడల్ సోఫానే కానీ ఇంట్లో ఎటువంటి మషిన్ అనేది అమర్చబడలేదు. అంటే 3+2 recliner model sofa అనేది మీరు ఫస్ట్ టైం. ఇదిగోండి, ఈ యొక్క త్రీ సీటర్. ఈ త్రీ సీటర్లో రెక్రాన్ వల్ల మీకు కంఫర్ట్ ఫీల్ అనేది వస్తుంది. ఎందుకంటే సోఫా ఈ మధ్య కాలంలో ఎక్కువ కంఫర్ట్ కావాలి, కస్టమైజ్ కావాలి అని కస్టమర్స్ కోరుకుంటున్నారు. కాబట్టి మార్కెట్లో మీకు రేటు తక్కువలో దొరుకుతుంది ఐటమ్, దాంట్లో క్వాలిటీ తక్కువ ఉంటుంది. మా దగ్గర 100% కస్టమైజ్ విత్ 100% క్వాలిటీగా ఫర్నిచర్ ఉంటుంది. కస్టమర్స్ దీన్ని గమనించాలి. టూ సీటర్, ఈ టూ సీటర్లో కూడా టూ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. 3+2 సోఫా అనేది dark brown colour, chocolate brown. ఇది ప్యూర్ లెదర్ కాదు, ఇది ఆర్టిఫిషియల్ లెదర్. కానీ డార్క్ బ్రౌన్ అనేది ప్యూర్ లెదర్ లా అనిపిస్తుంది. ఈ యొక్క టూ సీటర్లు చూశారు కదా, 3+2 చూశారు కదా. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.